ఏ కళ్ళు కనిపించట్లేదా?
ఏ
కళ్ళు ఏమైనా నెత్తికెక్కినాయా ఏంటి? చూసుకొని డ్రైవ్ చేయొచ్చు కదా,
నీకల్లా ఏమైనా కిందికి దిగా? నువ్వు చూసి డ్రైవ్ చేయొచ్చుగా.
గ్లాసెస్ తీసి డ్రైవ్ చేయొచ్చు కదా, కనిపిస్తే కరెక్ట్గా రావచ్చు కదా.
గ్లాసెస్ ఉన్నా కూడా కనిపిస్తుంది. నేనేమైనా రాంగ్ రూట్లో వస్తున్నానా? నేను కరెక్ట్గానే వస్తున్నా. నీకు అసలు డ్రైవ్ చేయడం వస్తుందా?
కాస్తైతే నువ్వు చచ్చేవాడి, నేను చచ్చేదాన్ని.
యాక్సిడెంట్ అయితే పీడా పోయేది. పోవే, ఏ పోవే, పోవే, ఏ పో, పోవే పో.
ఏ పోరా, ఏ పో, నువ్వే పోరా, రే పోరా పో. మొహం చూడు మొహం, చుంచు మొహం, పెద్ద బండి తోలడానికి వచ్చాడు.
ఏమండి, కాఫీ తీసుకోండి. కాఫీ తాగుతారా, ఆ సిగరెట్ తాగుతారా?
రెండూ కలిపి తాగుతాను, నీకేమైనా అభ్యంతరమా?
సర్లే తాగండి.
చిన్నోళ్ళు లేచాడా?
ఇంకా లేవలేదండి.
లేప్.
సరే. చిన్నోడు లేడేంటి? ఇంత పొద్దున్నే ఎక్కడికెళ్ళుంటాడు? ఒరే పెద్దోడా, చిన్నోడు లేడేంట్రా బెడ్ మీద? వాడు రాత్రంతా రాలేదా?
చెప్పు సాగర్, ఏంటి రమ్మన్నావు?
పొద్దునేంటి నేనెవరో తెలియనట్టు గొడవ పడ్డావు?
అదా,
Hi uncle.
Hi, నీ పేరేంటమ్మా?
Charishma.
Nice, ఈ చాక్లెట్ తీసుకో.
Thanks uncle.
How cute. పాపకున్నంత జ్ఞానం కూడా లేదు.
ఓ అలాగా, ఇలా రా పాప, తీసుకో.
Thanks aunty.
పాపకిచ్చావు, నాకు కూడా ఒకటి ఇవ్వచ్చు కదా ప్లీజ్.
హాయ్, తన నా ఫ్రెండ్ లలన, లావుగా ఉందని.
హాయ్,
తన నా ఫ్రెండ్ జానకి, జనవరిలో పుట్టిందని.
హాయ్,
నువ్వు ఫిబ్రవరిలో పుట్టావని పీలగా ఉన్నావా?
నాకు నేర్పిస్తారా?
Yeah sure, why not.
ఓ, చాలా వెయిట్ ఉంది. ఎలా ప్లే చేయాలి?
ఇటు ఇటు కొంచెం పైకి. యా అంతే. Yeah that's it. కొంచెం ఇటు ఇటు ఇలా. యా పైకి కొంచెం. Yeah play, come on. Yes that's it. Yeah come on. అలా కాదురా, ఇలా. ఎస్ అంతే. కొంచెం ఇలా ఇలా అను.
ఇంతేనా?
అంతే. యా వచ్చేసింది. నీ ఫ్రెండ్ లలిత ఎక్కడా?
సాగర్, నేనొకటి అడుగుతా, నిజం చెప్తావా?
ఎప్పుడైనా అబద్ధం చెప్పానా?
టాపిక్ డైవర్ట్ చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు.
సరే అడుగు.
లలిత గురించి నీ ఒపీనియన్ ఏంటి? నీకేమైనా ఫీలింగ్స్ ఉంటే లలితతో చెప్పేయ్, లేకుంటే నాతో చెప్పు, నేను మాట్లాడతాను. ఏంటి సాగర్, మీ క్లోజ్నెస్ని మన ఫ్రెండ్స్ అంతా లవ్ అనుకుంటున్నారు. లలిత కూడా నువ్వంటే పీకల్లోతు ప్రేమలో ఉంది. నిజం సాగర్. ఏ లలిత, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అంటే నేను అబద్ధం చెప్తానని నువ్వు ఫిక్స్ అయిపోయావన్నమాట.
అబ్బా, టాపిక్ డైవర్ట్ చేయకే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
అడిగే మన మధ్య రహస్యాలేంటి?
అదే, ఆ సాగర్ గురించి నీ ఫీలింగ్ ఏంటి?
అసలు ఆ అబ్బాయి ఎవరో, ఏ ఊరో, నిజానికి అతని పూర్తి పేరేంటో కూడా నాకు తెలీదు. అలాంటి వాడి పట్ల నాకు ఫీలింగ్స్ ఏముంటాయే? నువ్వు మరీ విచిత్రంగా అడుగుతున్నావు.
నీకేమైనా ఉంటే అబ్బాయికి చెప్పేవే. ఒకవేళ చెప్పలేకపోతే నాకు చెప్పు, సాగర్తో నేను చెప్తాను.
నా వరకైతే ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అంటే అతను మంచివాడని చెడ్డవాడని ఏమీ చెప్పలేను, న్యూట్రల్. అయినా అతని గురించి నేను ఫీల్ కావాల్సినంత అవసరం ఉందా?
ఏంటి నువ్వు? మీ క్లోజ్నెస్లో మన ఫ్రెండ్స్ అంతా లవ్ అనుకుంటున్నారు.
లవ్వా?
హా, అతను కూడా పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతుంటే నువ్వేంటే లవ్వా నేనా అంటున్నావు?
ఏంటి జానకి, అతను నాతో ప్రేమలో పడ్డాడా? ప్రేమిస్తున్నాడా?
ఓయ్ బడైపోకు. నిజంగా అతని మీద నీకు ఏ ఉద్దేశం లేకపోతే అతనిలో ఆశలు కలిగించుకు. ఒకవేళ నువ్వు ప్రేమలో పడ్డానని చెప్తే నీకు అడ్డు తగిలే వాళ్ళు ఎవ్వరూ లేరు.
జానకి, నేనొకటే చెప్తున్నా, నేను సాగర్నే కాదు, ఎవరిని ప్రేమించను, ప్రేమించలేను. ఎందుకంటే నా ఫ్యామిలీ పరిస్థితి నాకు తెలుసు. పరువు ప్రతిష్టే ఊపిరిగా బతికే మా నాన్నకు బాధ కలిగించే ఏ పని నేను చేయను. ముఖ్యంగా ప్రేమ, పెళ్ళి. నేటి సమాజంలో ఆడపిల్ల పెళ్ళే కుటుంబ గౌరవానికి, తల్లిదండ్రుల ప్రతిష్టకి ప్రామాణికం. నిన్న పేపర్లో చదివాను, ఎవరో ఒక అమ్మాయి ఎవరినో ప్రేమించి పారిపోయి తల్లిదండ్రులకు తెలియకుండా పెళ్లి చేసుకుందని కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు తెలుసా? అంటే ఒక అమ్మాయి తనంతట తాను ఒక పెళ్లి విషయంలో తీసుకునే నిర్ణయం వెనుక ఎంత ఎఫెక్ట్ ఉందో ఆలోచించు. ఒకవేళ నువ్వు అనుకున్నట్టు నేను సాగర్ని లవ్ చేశానే అనుకో, ఆ ఎఫెక్ట్ ఎంత ఉంటుందో చెప్పనా? సాగర్ని ప్రేమించొచ్చు, కలిసి తిరగొచ్చు, శారీరక అవసరాలు తీర్చుకోవచ్చు. ఆ తర్వాత ఏంటి? పెళ్ళి. పెళ్ళికి మా నాన్న ఒప్పుకోరు. సాగర్ క్యాస్ట్, ఆస్తి, అంతస్తు, చదువు అన్నీ చూస్తారు. ఎందుకంటే పెళ్ళి కాబట్టి, జీవితంలో చేసుకునేది ఒక్కసారే కాబట్టి.
అంటే ప్రేమించడానికి క్యాస్ట్, చదువు, అంతస్తు అవసరం లేదు. పెళ్ళి అనేటప్పటికీ ఇవన్నీ కావాలంటావు.
ప్రేమ అనేది మనసుకు సంబంధించింది, పెళ్ళి అనేది కుటుంబానికి సంబంధించింది. కుటుంబం అంటేనే సమాజంలో భాగం. కుటుంబం అన్ని విషయాల్లో బాగుంటేనే సమాజంలో గౌరవం లభిస్తుంది. జానకి, మనం బ్రతికేది మన కోసమే. మనం అంటేనే సమాజం, సమాజం అంటేనే మనం. మనం సంతోషంగా ఉంటేనే సమాజం కూడా సంతోషంగా ఉంటుంది. అలా ఉండాలంటే కొన్ని షరతులు పాటించాలి. అవి ప్రస్తుతానికి కఠినంగా ఉన్నా ఆ తర్వాత బాగుంటాయి. ఇక వెళ్దామా?
సరే.